హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు అప్పటికప్పుడు వేడివేడిగా ఏమన్నా తినాలని అనిపించినప్పుడు ఎలాంటి పప్పులు రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడే వేడివేడిగా మంచి రుచికరమైన వడలను ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఈ వడలు చేయడానికి పెద్ద పనేం లేదు, మసాలాగా తొందరగా మంచి రుచికరంగా చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇటువంటి వడలు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వడలు తయారు చేయాలంటే ముందుగాల ఒక గిన్నెల ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అట్లనే సగం కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అట్లనే పావు కప్పు గోధుమ రవ్వ, ఒక 2 చెంచాల పెరుగు, అట్లనే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండిని బాగా గట్టిగా కాకుండా బాగా పలసగా కాకుండా మెల్లగా నిమ్మలంగా నిదానంగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ 2 కప్పుల నీళ్ళు పట్టినాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. చూస్తురా వీడియోలో ఓ పిండి అనేది మనకు అట్లా కలిసిపోవాలి. ఇక పిండిని కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక అరగంట పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక కాటన్ బట్టను తీసుకొని ఈ కాటన్ బట్టను కొన్ని నీళ్ళల్లో ముంచుకొని కొంచెం తడి చేసుకోవాలి. తడి చేసుకొని ఇలా ఉన్న నీళ్ళన్నింటినీ పిండేసుకొని మరీ పచ్చి కాకుండా కొంచెం తడి తడిగా ఉంచుకోవాలి. ఇక తడి చేసుకున్న ఈ బట్ట మీద వీడియోలో చూపిస్తున్నట్లు ఒక చిన్న మూత మీద బోర్లించుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ తడి బట్టను మంచి టైట్గా కట్టుకోవాలి. చూస్తురా వీడియోలో ఒక అట్లా వెనక దిక్కు మనకు బట్ట ఉంటుంది కదా, ఆ బట్టకు ఒక రబ్బరు తోటి టైట్గా వేసుకోవాలి. ఒకవేళ మీకు రబ్బర్ గిట్లా లేకుంటే దారంతో కూడా ఈ బట్టను మంచిగా టైట్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో ఒక బట్ట అనేది మనకు మూతకు మంచిగా టైట్గా ఉండాలి. ఇక మనం పిండి నానబెట్టుకొని అరగంట అయింది కదా. ఇక ఇప్పుడు ఈ పిండి మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పిండి మనకు మంచిగా నానింది, మంచి మెత్తగా ఉన్నది. ఇక ఇప్పుడు ఈ పిండిలో ఒక చెంచాడు జీలకర్ర, చిటికెడంతా తినే సోడా, పావు చెంచాడు ఉప్పు, కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కట్ చేసుకున్న కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు మెల్లగా నిమ్మలంగా కలుపుకోవాలి. ఈ పిండి మనకు మంచిగా కలిసిపోయింది కదా. కలిసిపోయినాక ఇప్పుడు కొన్ని నీళ్ళ పదనను మనం టైట్గా కట్టుకున్న బట్టకు అంటించుకోవాలి. నీళ్ళ పదన అంటించుకున్నాక ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలోకి వెళ్ళి కొంచెం పిండిని తీసుకొని ఈ బట్ట మీద పెట్టుకోవాలి.
పెట్టుకున్నాక చేతిలో కూడా కొంచెం నీళ్ళపని అంటించుకోవాలి. ఇక చేతులకు నీళ్ళపని అంటించుకున్నాక ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రగా వడలాగా తయారు చేసుకోవాలి. ఇట్లా మనం చేతులకు బట్టకు నీళ్ళపని అంటించుకోవడం వల్ల పిండి అనేది చేతులకు అంటుకోదు, బట్టకు అంటుకోదు. ఇక మనం వడ చేసుకున్నాం కదా, ఇది మనం మన కడాయిలో పడుతో లేదో ముందుగానే ఒకసారి చూసుకుందాము. అందుకని మనం కలుపుకున్న పిండిల్ని ఈ వడను ఒకసారి వేసుకుంటే వీడియోలో చూపిస్తున్నట్లు మంచి జారి కింద పడాలి. ఒకవేళ మీకు వడగిట్లా తొందర జారి పడకుంటే బట్టకు కొంచెం నీళ్ళ పని ఎక్కువ పెట్టుకోర్రి. ఇక మనం వడ తయారు చేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైనాక ఒక్కొక్క వడను వీడియోలో చూపిస్తున్నట్లు కడాయిలో వేసుకోవాలి. ఇక వడలు కడాయిలో వేసుకున్నాక వాటంతట అవే పైకి తేలుతాయి. ఇక పైకి తేలి ఒక దిక్కు మంచిగా కాలినాక వడలను రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా కాలనీయాలి. ఇక వడలు రెండు వైపులా మంచిగా కాలినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు ఎలాంటి పప్పులు రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడే వేడివేడిగా మంచి రుచికరమైన వడలు తయారైపోయినాయి. చూసిర్రు కదా వడలు ఎంత మంచిగా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ వడలు తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.